హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada సిటీలో బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదున్నర కిలోమీటర్ల దూరంలో, రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే కానూరు ఏరియా కలిదిండివారి స్ట్రీట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఆయుష్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మహానాడు రోడ్ నుంచి కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఫ్లాట్ అనండి. సో ఇక్కడ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఎంట్రన్స్ గేట్ వస్తుంది. ఇదంతా కూడా ఇండిపెండెంట్గా ఉంటుంది. సేఫ్టీగా అన్ని కూడా గ్రిల్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ మనకి ఇదంతా కూడా క్యారిడర్ అనేది బాల్కనీ లాగా మనకి, సో వేరే వాళ్ళకి సంబంధం లేదు. సో ఈ స్పేస్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అయితే వచ్చింది. బట్టలు అవి ఆరేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అండి. ఇక్కడ ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. సో ఇది మనకి సేల్కి వచ్చిన గ్రూప్ హౌస్ అనమాట. ఎలివేషన్ అంతా కూడా బాగుంటుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి. అప్రాక్స్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనమాట. కార్ పార్కింగ్ అయితే లేదండి. సో బైక్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చింది. కేవలం ఇరవై లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక సుమారుగా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. Seven hundred fifty plinth area అయితే వస్తుంది. అన్డివైడెడ్ షేర్గా ఇరవై ఎనిమిది గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. లిఫ్ట్ ఉంది. సో క్యారిడర్ అంతా కూడా మనకి టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టెప్స్ అంతా కూడా ఐరన్ రైలింగ్ అయితే వచ్చింది. సో ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చిందండి. ఇదంతా కూడా పై ఫ్లోర్ అంతా కూడా. సో ఇక్కడ ఎంట్రన్స్లో మనకి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది నార్త్ ఈస్ట్ వస్తుందండి. సో ఇక్కడ మనకి చూసుకోవచ్చు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీరు వచ్చి డైరెక్ట్గా లైవ్లో చూస్తా ఉంటే కనుక ఫ్లాట్ విజిట్కి ఏర్పాటు చేస్తాము. సో ఎవరైతే కానూరు ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఆటోనగర్ ఏరియా అంతా కూడా మార్చేస్తున్నారు కాబట్టి సో ఈ ఏరియా అంతా కూడా డెవలప్మెంట్కి బాగా గ్రోత్కి అవకాశం ఉంది. అదేవిధంగా మనకి కానూరు, పోరంకి ఈ ఏరియాలు డెవలప్మెంట్కి బాగున్నాయండి. సో మనకి హాస్పిటల్స్ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్, కాలేజెస్ కానీ కూడా అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అదేవిధంగా మనకి రామవరప్పాడు రింగ్కి ఇటు బెంజ్ సర్కిల్ కూడా దగ్గరగా ఉండే ఒక మంచి క్లాస్ ఏరియా. అటు ఏలూరు రోడ్డు వెళ్ళాలన్నా ఇటు బందర్ రోడ్డు వెళ్ళాలన్నా కూడా కన్వీనియంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్ కాబట్టి తప్పకుండా ఈ ఏరియాలో మేము డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.